నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
చేనేత కార్మికులకి అండగా ఉంటా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ రావు. శాయంపేట మండల కేంద్రంలోని చేనేత సహకార సంఘంలో శనివారం నిర్వహించిన సాధారణ మహాసభలో ఆయన పాల్గొని మాట్లాడుతూ చేనేత రంగాన్ని ప్రభుత్వం ఆదుకుంటుందని, సంఘానికి రావాల్సిన బకాయిలను పూర్తి స్థాయిలో అందించడం జరిగిందని తెలిపారు. సంఘంలో నూతన సభ్యత్వాల కొరకు పాలకవర్గం తీర్మానం చేసి అందజేస్తే సంబంధిత అధికారులతో మాట్లాడి వెంటనే సమస్యను పరిష్కరిస్తానని తెలిపారు. పాలకవర్గం అవినీతి ఆరోపణలపై లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేస్తే చేనేత శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుకు తెలియజేసి విచారణ కమిటీని వేయిస్తామన్నారు. నియోజకవర్గంలో అతిపెద్దదైన చేనేత సంఘాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘం చైర్మన్ మామిడి శంకర్ లింగం, పాలకవర్గ సభ్యులు దాసరి సమ్మయ్య, బూర లక్ష్మీనారాయణ, దిడ్డి ప్రభాకర్, మాజీ ఎంపీపీ బాసాని చంద్రప్రకాష్, మాజీ సర్పంచ్ కందగట్ల రవి, బాసాని శాంత, నాయకులు దూదిపాల బుచ్చిరెడ్డి, చిందన్ రవి తదితరులు పాల్గొన్నారు.
మరియు Parakala market committee vice chairman మన బుజ్జన్న రవీందర్ గారు, మరియు వేదికపై ఉన్న పెద్దలు, మన కోట రాజయ్య గారు, వేదికపై ఉన్న పెద్దలు, వేదిక ముందు ఆసీనులైన సోదర సోదరిమణులు అందరికీ ఈ శుభ సందర్భంలో నమస్తమాంజలి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ సంవత్సరం ఈ సంఘం అనేది పెద్దకోడపాక సంఘం నుంచి అక్కడ పంచుకొని తీసుకురావడం జరిగింది. పంచుకొని
శంకరలింగం గారు, తర్వాత మీ డైరెక్టర్లు అందరూ కూడా వచ్చినప్పుడు మంత్రి దగ్గరికి తీసుకుపోయినాం, పోయి ఐదు లక్షలు ఇప్పించినాం. మళ్ళా ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ గారి దగ్గర తీసుకుపోతే రెగ్యులరైజ్ ఎంత బకాయి ఉందని నేనే ఫోన్ చేశా. మా చిదంబరంకి ఫోన్ చేస్తే ఎవరికో డైరెక్టర్కి ఇచ్చి మనకు ఇంత బకాయి ఉందంటే ఇమీడియట్గా తెల్లారి ఆ రాత్రే కొట్టించిన. ఇంకా కూడా ఏమన్నా పెండింగ్ ఉన్నా, ఇక్కడ ఏమన్నా మీరు చేనేత వస్త్రాలు కొనుగోలు చేయాలన్నా నాకు డీటెయిల్గా ఎప్పటికప్పుడు ఇవ్వండి. తక్షణమే ఫోన్లే మాట్లాడి మీ యొక్క వస్తువులను కొనే విధంగా చేస్తా. అదేవిధంగా మీ బకాయిలను కూడా ఇప్పించే కార్యక్రమం నేను చేపడతా. ఇంకోటి, ఈ యొక్క సొసైటీ శాయంపేట మండల కేంద్రం, దీనికి అరవై డెబ్బై శాతం అరవై శాతము వీవర్స్ ఉన్నారు, పద్మశాలీలు ఉన్నారు. ఈ సొసైటీని అభివృద్ధి చేసే కొరకు నా సహకారము వంద శాతం ఉంటుంది. నేను ఏది కావాలన్నా నేను చేస్తా. దాన్ని మీరు అందిపుచ్చుకొని సొసైటీ సంఘ సభ్యులకు అనుకూలంగా మీరు ఈ యొక్క సొసైటీని అభివృద్ధి చేయాలని నేను కోరుతున్నా. ఈరోజు ఎవరినో పెత్తందారి వ్యవస్థ లెక్క నడుపుతున్నారనే ఫీలింగ్ సభ్యులకు వచ్చినప్పుడు ఆ ఫీలింగ్ కూడా వైదొలగాలని కూడా నేను కోరుతున్నాను. ఈరోజు వెంటనే దీన్ని సొసైటీని మంచి అభివృద్ధి చేయండి, ఆ నా సహకారము ఉంటుందని తెలియజేస్తూ రుణమాఫీ విషయంలో కూడా ముఖ్యమంత్రి గారు స్పష్టంగా మీ యొక్క సమావేశంలో హైదరాబాద్లో చెప్పడం జరిగింది. ఏదైతే రుణమాఫీ విషయంలో కూడా రుణమాఫీ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. మీ సంఘానికి సబ్సిడీ మీద ఏమైతే కావాలో అవన్నీ కూడా నివేదికలు ఇవ్వండి, ప్రభుత్వ పరంగా నేను అందజేస్తానని కూడా చెప్పడం జరిగింది. ఆ సమావేశానికి నేను కూడా అటెండ్ అయినా. ఆ రోజు తుమ్మల నాగేశ్వరరావు గారితో ఫోన్ చేస్తే నేను ఒక మీటింగ్ ఉంది రానా అంటే అక్కడికి పోయినాం. ఆ విషయాలన్నీ కూడా ఆ రోజు శైలజ గారు ఉన్నారు, తుమ్మల నాగేశ్వరరావు ఉన్నారు, ముఖ్యమంత్రి నేను వెహికల్ అనే వచ్చి ఆ కార్యక్రమంలో నేను పాల్గొని మళ్ళీ సెక్రటరియట్కి పోయాను. కనుక ఈ విషయాలన్నీ కూడా మీరు ఈ సంఘం కొరకు కావలసినటువంటి పనులు ప్రతి ఒక్కటి చేస్తాం. ఇంకా మిగతా విషయాలన్నీ ఈ సొసైటీకి సంబంధించినటువంటి విషయాలు కాదు. ఆర్ఎంతో మాట్లాడి బస్సు మాట్లాడతాం. అదేవిధంగా మీ వైడనింగ్లో పోయినటువంటి ఇండ్లు ఈ దసరాకు మేము జీవో ఇస్తాం. మేము ప్రధానంగా మొదటిగానే ఇల్లు రాగానే మొదటి లిస్టు వైడనింగ్లో పోయిన లిస్ట్ ఇస్తా అని చెప్పిన మొదటగా దసరా నాడు.